సండే రోజు మినీ లాగండి. ఆ రోజు అయితే మేమైతే చికెన్ బిర్యానీ చేసాము కట్టెల పొయ్యిలో అయితే. సో ఎలా ఉంటుంది టేస్ట్ అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా కట్టెల పొయ్యి అక్కడ కనిపిస్తుంది కదా, కట్టెల పొయ్యి అయితే ఇంకైతే మంటేసేసామన్నమాట, వెలిగించాము. ఇంకా బిర్యానీకి చికెన్ బిర్యానీ చేస్తున్నాం కదా, అందుకనేసి ఏమేమి చూడండి, ఎర్రగడ్డలు తరుగు పెట్టుకున్నాము. ఒక సైడ్ వచ్చేసి కొత్తిమీర, ఇంకా పుదీనా పెట్టుకున్నాము. ఇంకా టమోటా, ఇంకా టమోటా వచ్చేసి మిక్సీకి వేసి పెట్టుకున్నాము. అల్లం పేస్ట్ కూడా, అల్లం కూడా మిక్సీకి వేసి పెట్టేసి ఒక సైడ్ అయితే ఇలా పెట్టుకున్నాము. తర్వాత వచ్చేసి ఎర్రగడ్డలు తీసుకొని ఎర్రగడ్డలు అయితే వాడుస్తున్నాము. ఫస్ట్ ఆయిల్ వేసాము. ఆయిల్ వేసిన తర్వాత వచ్చేసి ఎర్రగడ్డలు వేసి ఇలా అయితే వారుస్తున్నాము. అంటే చాలా బాగుంటుంది కట్టెల పొయ్యిలో అయితే చికెన్ బిర్యానీ అయితే బిర్యానీ అయితే టేస్ట్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఈ కాలం ఈ మధ్య కాలంలో అయితే గ్యాస్ వచ్చింది, కానీ ముందు కాలం నుంచి మనం పొయ్యిలో కట్టెల పొయ్యిలోనే వాడేవాళ్ళం కదా. కట్టెల పొయ్యిలో ఉండే రుచి టేస్ట్ గ్యాస్లో ఉండదండి నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు కమెంట్ చేయండి. అండ్ వచ్చేసి చూడండి, ఒక సైడ్ వచ్చేసి బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా అయితే ఒక సైడ్ పెట్టేసాము. తర్వాత అయితే ఎర్రగడ్డలు అయితే వేసాం కదా, ఎర్రగడ్డలు అయితే ఇంకా బాగా రెడ్గా వచ్చే వరకు అంటే కొంచెం మిక్సింగ్ చేస్తూ ఉండాలి, ఇట్లా వేగే వరకు అనమాట. తర్వాత వచ్చేసి బాగా వార్చాలన్నమాట. వార్చిన తర్వాత వచ్చేసి వార్చిన తర్వాత ఇట్లయితే చికెన్ వేసేసాము. చికెన్ వేసేసి బాగా వారుస్తున్నాము. ఈరోజు ఎలా వస్తుందో అనేది ట్రై చేయాలి. ఇంకా సాల్ట్ కొంచెం సాల్ట్ అయితే సాల్ట్, ఇంకా అయితే మేమైతే ఉప్పురాళ్ళు వేసాము. ఉప్పురాళ్ళు వేసిన తర్వాత వచ్చేసి కొంచెం పసుపు వేసుకొని ఇలా అయితే మిక్సింగ్ చేయాలి. మిక్సింగ్ చేసిన తర్వాత వచ్చేసి చికెన్ బిర్యానీ మసాలా తెచ్చినాం కదా, మసాలా వేసి ఇలా అయితే వారుస్తూ ఉన్నాము. ఇంకా అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది అని అనుకుంటున్నాను. చికెన్ చూడండి మసాలా వేసినప్పుడు ఇంత అసలు చూసేదానికి చాలా బాగుంది కదా. ఇంకైతే ఒక స్పూన్ వచ్చేసి మిరప్పొడి వేసాము. మిరప్పొడి వేసిన తర్వాత వచ్చేసి కొంచెం మిరప్పొడి వేసేసి కొత్తిమీర, ఇంకా వచ్చేసి కరివేపాకు కొంచెము, ఇంకా అవన్నీ కూడా వేసాము. అల్లం పేస్టు అవన్నీ కూడా తరిగి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసామన్నమాట. తర్వాత చికెన్ చూడండి ఇలా వచ్చిందనమాట. ఇంకైతే అల్లం పేస్ట్ తెచ్చుకోలేదండి మేము షాప్ నుంచి, అల్లంని మిక్సీకి వేసామన్నమాట. ఇంక ఇవన్నీ మసాలాలు అన్నీ వేసే వాటికి ఎలా వచ్చింది చికెన్ సాంబార్ లాగా కర్రీ లాగా అనిపించింది. మనకు సరిపోయే వాటర్ని తీసుకోవాలి. వాటరు రైసు ఇలా అయితే ఇలా వేసేసి ఇలా ఇంకా పొయ్యి అయితే మంటేసామన్నమాట. బాగా మండుతుంది పొయ్యి అయితే, త్వర త్వరగా అయిపోతుంది. గ్యాస్ కంటే త్వరగా అయిపోతుందండి. కుక్కర్లో అయితే త్వరగా అవుతుంది, కానీ మేము కుక్కర్లో పెట్టుకోం, పాత్రలో పెట్టుకుంటాం. గ్యాస్ మీద కూడా ఒకసారి అయితే గ్యా కుక్కర్ పేలిపోయింది, అందుకనేసి భయంతో ఇక్కడైతే ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆవిరైతే వస్తూ ఉంది. అసలు టేస్ట్ ఎలా ఉంటుంది ఏమనేది చూడాలి. ఇంకా చూసేదానికి కూడా చాలా బాగుంది. ఇంకైతే నేను మా ఫ్యామిలీ మెంబర్స్కి అంతా కూడా పెడుతున్నాను. మా అమ్మ వాళ్ళు పనికి వెళ్ళారనమాట టమోటా చెట్లకి.
టమోటాలు పీకేకి వచ్చిన వెంటనే సర్ప్రైజ్ లాగా చేసి ఇలా అయితే అందరికైతే వడ్డిస్తున్నాను. చికెన్ బిర్యానీ చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది అసలు అయితే. కట్టెల పొయ్యిలో అయితే చాలా బాగా వచ్చింది. ఎంతమంది కట్టెల పొయ్యిలో చేసి ఇలా చికెన్ బిర్యానీ తిన్నారో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నాకైతే బాగా నచ్చింది. లైక్ చేయండి. Next video.